హలో అండి, అందరూ బాగున్నారా? ఈరోజు మా గార్డెన్లో బచ్చలాకు కోసి పుల్లకూర వండుతున్నానండి. ఈ బచ్చలాకు చాలా టేస్ట్గా ఉంటుంది. ఈ బచ్చలి చిన్న కొమ్మలు పెట్టానండి, చాలా బాగా గ్రోత్ అయ్యింది. బియ్యం కడిగిన నీళ్ళు, పప్పు కడిగిన నీళ్ళు పోసానండి, అంతే. చాలా బాగా గ్రోత్ అయ్యింది. ఆకు ఇంత వచ్చింది. ఈ ఆకుని వలిచి శుభ్రంగా కడిగాను. తర్వాత ఒక కడాయి తీసుకొని అందులో ఈ ఆకు పెట్టి నాలుగు పచ్చిమిరపకాయలు పొడవుగా చీల్చి దీంట్లో వేశాను. తర్వాత రెండు టమాటాలు చిన్నవి తీసుకొని కట్ చేసి దీంట్లో పెట్టాను. తర్వాత కొంచెం చింతపండు, ఒక అర అర స్పూను పసుపు, ఒకటిన్నర స్పూను కారం వేసి స్టవ్ మీద సిమ్లో పెట్టి, వాటర్ పొయ్యక్కర్లేదండి, స్టవ్ మీద సిమ్లో పెట్టి మగ్గనివ్వాలి. మగ్గిపోయిందండి. ఇప్పుడు రుచికి సరిపడా సాల్ట్ వేసి కొంచెం కొత్తిమీర వేసుకొని ఈ ఈ ఆకు ఈ బచ్చలాకుని బాగా మెతుపుకోవాలి. తర్వాత దీన్ని వేరే గిన్నెలోకి తీసుకొని అదే కడాయిలో ఒకటిన్నర స్పూన్ ఆయిల్ వేసుకొని తాలింపు గింజలు, వెల్లుల్లి రెబ్బలు, ఎండుమిరపకాయ, కొంచెం కరివేపాకు వేసి వేగనివ్వాలి.
ఈ పోపు వేగిన తర్వాత ఒక చిన్న సైజు ఉల్లిపాయని కట్ చేసుకొని వేసుకొని ఉల్లిపాయని కూడా బాగా వేగనివ్వాలి. ఉల్లిపాయ వేగాక కొంచెం ఇంగువ వేసుకోవాలి. తర్వాత ముందుగా ఉడకబెట్టుకున్న బచ్చలి పుల్లకూరని ఈ పోపులో వేసుకొని ఒక రెండు నిమిషాలు మగ్గిచ్చి తీసుకుంటే బచ్చలి పుల్లకూర రెడీ అవుతుందండి. ఈ వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేయండి. బాయ్ అండి.